హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
విశాఖలో ఎల్ఐసి కూడలి నందు గల బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుండి జీవీఎంసీ కార్యాలయం వరకు మహాశాంతియాత్ర అనంతరం జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా గల పార్క్ నందు నిరసన దీక్ష జరిగింది. బీహార్లోని మహాబోధి మహావిహారను ఐక్యరాజ్య సమితికి చెందిన యునెస్కో వారు ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించారు. అటువంటి ఈ మహాబోధి మహావిహార నిర్వహణ బాధ్యతలను పూర్తిగా బౌద్ధులకే ఇవ్వాల్సి ఉండగా, బీహార్ ప్రభుత్వం బీటీఎంసీ యాక్ట్ 1949 చట్టాన్ని చేసి అందులో నలుగురు హిందూ మహంతులను, అలానే నలుగురు బౌద్ధ భిక్షులను మరియు ఆ జిల్లా మెజిస్ట్రేట్ను చైర్మన్గా మొత్తం 9 మంది సభ్యుల్లో ఐదుగురు హిందువులే ఉండేటట్లు చేసి, ఆలయ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ లేదా ఏదైనా విధానపరమైన నిర్ణయాలు చేయడంలో కానీ బౌద్ధులకు ఎటువంటి ప్రాధాన్యత లేకుండా చేసింది. మా డిమాండ్స్: మహాబోధి మహావిహార ఆలయ నిర్వహణ బాధ్యతలను పూర్తిగా బౌద్ధులకే అప్పజెప్పాలని, అలానే బీహార్ ప్రభుత్వం చేసిన బీటీఎంసీ యాక్ట్ 1949ను రద్దు చేయాలి. మహాబోధి మహావిహార విముక్తి ఆందోళన ఉత్తరాంధ్ర జిల్లాల JAC సభ్యులు. ఈ కార్యక్రమానికి వక్తలుగా అధ్యక్షుడిగా బోధగయ మహావిహార విముక్తి ఆందోళన ఉత్తరాంధ్ర జిల్లాల JAC convener VV Durgarao, co convener BVG Gautam, JAC chief adviser doctor Maturi Srinivas, Bhimsen war general secretary doctor Vasantha Rajendra Prasad, Maturi Srinivasarao, Peketi Ramarao, M Mallairaju, united front chief Anil Kumar Nagabuddha, POW Lakshmi, Daulat Ram, Ambedkar memorial society అధ్యక్షులు బొడ్డు కళ్యాణరావు, భీమ్సేన్ వార్ అధ్యక్షులు కొరమాటి చిన్నారావు, బత్తుల గౌతమ్ బాబు, న్యూఢిల్లీ వెయ్యిల సిద్ధార్థ్, బౌద్ధ భిక్షువు భిక్షు సదా రక్షిత మాట్లాడారు. సుమారు 200 మంది బౌద్ధ ఉపాసకులు, ఉపాసికలు, అంబేద్కరీలు, మైనారిటీ వర్గాల వారందరూ హాజరయ్యారు.
జై భీమ్. Thank you. ఈ కార్యక్రమాన్ని
Okāsa.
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 Vandāmi.
Vandāmi.
Bhante.
Bhante.
Dūratvena.
Dvārattayena.
Kataṃ.
Kataṃ.
Sabbaṃ.
Sabbaṃ.
Aparādhaṃ.
Aparādhaṃ.
Khamatu me.
Khamatu me.
Bhante.
Bhante.
Dutiyampi.
Dutiyampi.
Okāsa.
Okāsa.
Vandāmi.
Vandāmi.
Bhante.
Bhante.
Dūratvena.
Dvārattayena.
Kataṃ.
Kataṃ.
Sabbaṃ.
Sabbaṃ.
Aparādhaṃ.
Aparādhaṃ.
Khamatu me.
Khamatu me.
Bhante.
Bhante.
Tatiyampi.
Tatiyampi.
Okāsa.
Okāsa.
Vandāmi.
Vandāmi.
Bhante.
Bhante.
Dūratvena.
Dvārattayena.
Kataṃ.
Kataṃ.
Sabbaṃ.
Sabbaṃ.
Aparādhaṃ.
Aparādhaṃ.
Khamatu me.
Khamatu me.
Bhante.
Bhante.
Okāsa.
Okāsa.
Ahaṃ bhante.
Ahaṃ
Tisaraṇena saddhiṃ
నిలబడి యాచన చేయకూడదు, నిలబడి శీల
సీతరణేన సద్దిం
pañcasīlaṃ
తీసుకోకూడదు,
పంచశీలం
damāyāsāmi.
కూర్చొని శీల తీసుకోవాలి.
ధమాయసామి.
Anuggahaṃ katvā sīlaṃ
అనుగ్రహం కత్వా
అందరూ చేతులు
detha me bhante.
శీలం దేత మే భాంతే.
తస్స
Dutiyampi
ద్వితీయాంపి
భగవతో అరహతో
okāsa ahaṃ
ఓకాస
సమ్మా
bhante
అహం భాంతే.
సంబుద్ధస్స.
tisaraṇena saddhiṃ
Namo tassa bhagavato
తీసరణేన సద్దిం
pañcasīlaṃ
arahato
పంచశీలం
damāyāsāmi.
sammāsambuddhassa.
సమాయాచామి.
Anuggahaṃ katvā
Namo tassa
అనుగ్రహం కత్వా
sīlaṃ detha
bhagavato arahato
శీలం దేత మే భాంతే.
me bhante.
sammāsambuddhassa.
Tatiyampi
Namo tassa
తృతీయాంపి ఓకాస
okāsa ahaṃ bhante
bhagavato arahato
అహం భాంతే.
tisaraṇena saddhiṃ
sammāsambuddhassa.
తిసరణేన సద్దిం
బుద్ధం శరణం
pañcasīlaṃ
పంచశీలం
గచ్ఛామి.
damāyāsāmi.
Buddhaṃ saraṇaṃ.
సమాయాచామి.
Anuggahaṃ katvā
అనుగ్రహం కత్వా
ఆ పోరాటానికి మద్దతిస్తూ
sīlaṃ detha me
శీలం దేత మే
రాష్ట్రాల్లోని
bhante.
భాంతే.
నగరాల్లో కూడా ఇలా నిరసన దీక్షలు చేస్తున్నారు. ఆ ఆలయ నిర్వహణను పూర్తిగా బౌద్ధులకే అప్పచెప్పాలన్న డిమాండ్తో ఈ నిరసన దీక్షలు జరుగుతున్నాయి. ప్రస్తుతంగా అయితే 1949లో బీహార్ ప్రభుత్వం చేసినటువంటి BTMC Act, Bodh Gaya Temple Maintenance Committee Act ఒకటి చేసి, ఆ యాక్ట్లో నలుగురు బౌద్ధులను, నలుగురు హిందూ మహంతులను వేసి, మరలా వాళ్ళ మీద చైర్మన్గా ఆ జిల్లా కలెక్టర్ను చైర్మన్గా ఉంచుతూ, ఆ చైర్మన్తో కలిపి ఐదుగురు హిందువులు ఏ నిర్ణయం తీసుకున్నా సరే, పాలసీ నిర్ణయం కానీ ఏమైనా సరే, అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయాలని అంటే అందులో కానీ ఆలయ నిర్వహణలో కానీ ఎటువంటి భాగస్వామ్యంలో కూడా ఈ బౌద్ధులకి ప్రాధాన్యత లేకుండా వాళ్ళే డామినేట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా ఆ ఆలయ నిర్వహణని చేపడుతున్నారు. కాబట్టి ఒక క్రైస్తవ సోదరులు నిర్వహించేటటువంటి చర్చిని క్రైస్తవులు మాత్రమే ఎలాగైతే పూర్తిగా వారే నిర్వహించుకుంటున్నారో, అలాగే ఒక మసీదు ఉందంటే ముస్లిం సోదరులు ఏ విధంగా అయితే వాళ్ళే నిర్ణయించుకుంటున్నారో పాలనాధికారం, అదేవిధంగా ఒక హిందూ దేవాలయాలు ఉన్నట్టే తిరుపతి నుండి లగాయతు ఏ హిందూ దేవాలయం చూడండి, అందులో అన్యమతస్తులు అనే వాళ్ళకి అసలు చోటే ఉండే ఉండదు. అటువంటి సందర్భంలో బోధగయలో బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి బోధగయలు మాత్రం బౌద్ధులకే పూర్తిగా చెందకుండా ఆలయ నిర్వహణ అనేది అందులో సగం హిందువుల్ని కూడా పెట్టి దాన్ని నిర్వీర్యం చేసే దాంట్లో భాగంగా పోరాడుతున్నారు. దానికి మీరందరూ కూడా మద్దతు తెలిపి ఈరోజు ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, బుద్ధవందనాలు, జై భీములు. దాన్ని ఏ విధంగా ఉపయోగించుకొని ఈరోజు ఆలయ నిర్వహణని హిందూ మహంతులు చేస్తున్నారనేది దాని మీద మీకు ఒక అర్థమయ్యేలాగా ఒక చిన్న అవుట్లుక్ అనేది మన మాటూరి శ్రీనివాసరావు గారిని.
వేదిక మీద ఉన్న ఉపాసక ఉపాసకులకు, ముందున్న ఉపాసక ఉపాసకులందరికీ నమో బుద్ధాయ, జై భీమ్.
Bodhi temple act 1949, 1947లో మనకి స్వతంత్రం వచ్చింది. 49లో మన రాజ్యాంగం రాసుకున్నాం, అందరికీ తెలుసు. అప్పటికి బౌద్ధులు లేరు, అప్రకటిత బౌద్ధులు ఉన్నారు. అందులో ముందుగా పేరు చెప్పుకోవాల్సింది ఎవరు? డాక్టర్ అంబేద్కర్. సో రాజ్యాంగంలో ఈ బీటీ యాక్ట్ పొందుపరచబడింది. దీనికి నేపథ్యం ఏంటంటే 1891లోనే అనగారిక ధర్మపాలుడు, శ్రీలంకకు చెందిన బౌద్ధ భిక్షువు, బౌద్ధాన్ని అటు శ్రీలంకలోనూ ఇటు భారతదేశంలోనూ పునరుజ్జీవింపజేసిలో మొదటి పేరు మనం అనగారిక ధర్మపాలుడి పేరు చెప్పుకోవాలి. ఆయన 1891లోనే భారతదేశం పర్యటిస్తూ బుద్ధుడు ఎక్కడైతే జ్ఞానోదయం పొందాడో, మహాబోధి వృక్షం ఏదైతే ఉందో బోధిగయలో, దాన్ని సందర్శించి ఆ ప్రాంతాన్ని చూసిన.
ఈరోజు మన Buddhist JAC joint action committee ఆధ్వర్యంలో, అంటే ఉత్తరాంధ్ర జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఒక శాంతి ర్యాలీని, మహాధర్నాన్ని చేసాం.
పూర్తి స్థాయిలో బౌద్ధ యొక్క కుటుంబాలు
బుద్ధగయలో ఉన్నటువంటి మహా బుద్ధ విహార్లో ఉన్నటువంటి ఆ టెంపుల్ మేనేజ్మెంట్ యాక్ట్ 1949లో ఒక యాక్ట్ ఇచ్చారు.
అలా తీసుకొచ్చినప్పుడే కార్యక్రమాల్లో సక్సెస్ లేదు.
ఆ టెంపుల్ మేనేజ్మెంట్ చేయడానికి ఒక 9 మందితో కలిపి ఒక కమిటీని వేశారు.
ఎందుకంటే రూపాయలు రూపాయికి సహాయం చేస్తుంటే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా రూపాయి కాదు, 10 రూపాయలు ఇవ్వాలని అంటారు.
ఆ కమిటీలో నలుగురు బుద్ధులు, నలుగురు నాన్ బుద్ధిస్ట్ అంటే బ్రాహ్మిన్స్, మహంతులు వాళ్ళందరూ. ఒక వ్యక్తి ఆ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటే కలెక్టర్.
ఒకటే పూట నాకు ఏమొస్తామంటారు.
సో వీళ్ళ ఐదుగురు కూడా నాన్ బుద్ధిస్టులై ఉండాలి 9 మందిలో.
ఇంట్లో చేస్తాం.
సో దీనివల్ల ఏంటంటే ఐదుగురేమో హిందూస్, నలుగురు బుద్ధిస్ట్ అవడం వల్ల అక్కడ బుద్ధిస్ట్ రిలీజియన్ కానీ బుద్ధుడు చెప్పినటువంటి యాక్ట్స్ ఏమైనా చేయాలన్నా, ఆ టెంపుల్లో ఆ కార్యక్రమాలు చేయాలన్నా ఇది విఘాతంగా ఉంది.
బౌద్ధం అనేది కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు వంటింట చూపించగలవారు. సహాయం చూపించారు. సహాయం చూపిస్తారు.
ఎందుకంటే వీళ్ళు హిందూస్ కాబట్టి, నాన్ బుద్ధిస్టులు కాబట్టి వీళ్ళ ఐడియాస్, వీళ్ళు ఏంటంటే అక్కడ బుద్ధిస్ట్కి యాంటీగా చేసుకున్న డెసిషన్స్ వల్ల ఆ బుద్ధగయలో ఉన్నటువంటి మహాబుద్ధ విహార్లో బుద్ధుడి యొక్క ఏదైతే ఉందో ఆచారాలు కానీ బుద్ధుడు చెప్పినటువంటి జ్ఞానాలు అక్కడ ఏం జరగట్లేదు.
ఇంట్లో బౌద్ధులు ఆ కార్యక్రమం వరకే మాట్లాడతారు, వెళ్ళిపోతారు. బౌద్ధం అనేది వంటింటి వరకే కాదు, వంటింట్లో ఉన్నటువంటి అనేకమైన మరొకరికి మీతో పాటుగా పిల్లలు, ఇంట్లో పెద్దలు అందరూ కూడా జాగ్రత్త వస్తారు.
అందుకని మొన్న ఫిబ్రవరి 14వ తారీఖున బుద్ధగయలో ఈ మాంక్స్ అందరూ కూడా ఒక శాంతియుత ర్యాలీని, ధర్నాన్ని స్టార్ట్ చేశారు.
బౌద్ధ కార్యక్రమం అనేది బౌద్ధ
ఈ బుద్ధగయ మాకే అప్పచెప్పాలి, ఈ మేనేజ్మెంట్ని బుద్ధులకి అప్పచెప్పండి అని వీళ్ళు బుద్ధగయలో చేస్తున్నటువంటి యాక్టివిటీకి మేము ఈరోజు సపోర్ట్గా ఇది చేస్తున్నామట.
శాంతియుతం అనేది
సో వాళ్ళు ఫిబ్రవరి 14 చేస్తున్న ధర్నాకి మార్చ్ 1 అర్ధరాత్రిని అక్కడ మిలిటరీ వాళ్ళు, పోలీసులు వచ్చి ఆ మాంక్స్ని అర్ధరాత్రి 1 గంటకి లేపేసి వాళ్ళని కొట్టేసి అక్కడ చేశారు.
ఉన్నటువంటి బుద్ధిస్టులకి ఉదాహరణకు బుద్ధుడు సేవ చేస్తాం.
దానికి సపోర్టెడ్గా మొన్న పూణేలో ఒక పెద్ద మార్చ్ చేశారు మార్చి 10ని.
మేము
అలాగే పార్లమెంట్లో చంద్రశేఖర్ ఆజాద్ గారు అందరూ చేస్తున్నారు. అలాగే ఇండియా మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద, ఎందుకంటే అది హెరిటేజ్, బుద్ధుడు జ్ఞానోదయం కలిగిన ప్లేస్ అది బుద్ధగయ అంటే.
ఏమి ఉన్నటువంటి యొక్క ఆలోచన విధానాలు
సో అందువల్ల దాన్ని ప్రపంచం అంతా కొనియాడుతుంది కాబట్టి ఆ ప్లేస్ని, దాన్ని ఏదైనా బుద్ధిస్టులు ప్రొటెక్ట్ చేసుకోవాలని వాళ్ళకి సపోర్టెడ్గా మేము ఇక్కడ ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం.
ఒకసారి ధర్మం ఆరోగ్యాన్ని మాట్లాడతాం.
అలాగే మొన్న సుప్రీంకోర్టు వక్ఫ్ బిల్ని క్యాన్సిల్ చేసింది. అంటే స్టేటస్ కో మెయింటైన్, ఎందుకంటే అందులో ముస్లిమ్స్ కాకుండా నాన్ ముస్లిమ్స్ ఉండకూడదనే ఉద్దేశంతో. సో ఇక్కడ కూడా బుద్ధగయలో కూడా అదే, ఇప్పుడు బుద్ధిస్ట్ కాకుండా నాన్ బుద్ధిస్ట్ ఉండకూడదు కదా, ఆ రకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారంగా. సో అందుకని బుద్ధిస్ట్ యొక్క ఇక్కడ విశాఖపట్నంలో ఈ జాక్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి శాంతియుత ధర్నా యొక్క మా యొక్క ఏంటంటే ఆర్టికల్ 13, 25, 26, 29 ప్రకారంగా మన రిలీజియన్ని మనం ప్రాపగాండ చేసుకోవచ్చు, ఫ్రీగా చెప్పుకోవచ్చు. అటువంటిది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి 1949 BT యాక్ట్ని క్యాన్సిల్ చేయమని విశాఖపట్నం ఈ ఉత్తరాంధ్ర జాక్ తరఫున మేము కోరుకుంటున్నాం. జై భీమ్, నమో బుద్ధాయ.
ఈ కార్యక్రమం ఎవరెవరు పాల్గొన్నారండి?
ఈ కార్యక్రమంలో బుద్ధిస్ట్ సొసైటీ ఏదైతే ఉందో the Buddhist society, అలాగే విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న ఈ ఉత్తరాంధ్ర ఉన్నటువంటి బౌద్ధ సంఘాల సమైక్య అందరూ కలిపి చేశారండి. డాక్టర్ మాటు శ్రీనివాస్ గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు, అలాగే బాంతి గారు, ఇదంతా కూడా కన్వీనర్ వివి దుర్గారావు గారి ఆధ్వర్యంలో జరిగింది మొత్తం ఈ కార్యక్రమం అంతా.
ఈ కార్యక్రమం ఎక్కడి నుంచి ర్యాలీగా ప్రారంభించారు?
అంబేద్కర్ బిల్డింగ్, LIC building కాడి నుంచి మొదలై శాంతి ర్యాలీ ఇక్కడ GVMC ధర్నా చౌక్ వరకు మేము చేసి ఇక్కడ ఈరోజు ఇక్కడ ఈ చిన్న మీటింగ్ని పెట్టామన్నమాట. నిరసన దీక్ష ఒక రకంగా అలా సపోర్ట్ చేస్తూ కొత్తగా ఎలా చేస్తున్నటువంటి బుద్ధిస్టులు సపోర్టెడ్గా ఇక్కడ మేము నిరసన దీక్షను పాటిస్తాం.
ఈ కార్యక్రమంలో మన ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి అన్నీ కూడా వచ్చారు సార్.
ఓకే.
అవును.
అటు శ్రీకాకుళం నుంచి కానీ, విశాఖపట్నం జిల్లా, అలాగే అనకాపల్లి జిల్లా, మాది Anakapalli Siddhartha social service and cultural association వ్యవస్థాపక అధ్యక్షుడిని, అలాగే retired jail head warder and Bharat Rashtrapati award గ్రహీతని. అయితే నేను 2004 నుంచి కూడా ఈ సిద్ధార్థ అసోసియేషన్ని పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ బౌద్ధుని తాలూకు బుద్ధుని తాలూకు బోధనల్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలని, బుద్ధుని శాంతి అహింస మార్గాల్ని ప్రతి ఒక్కరూ పాటించి ప్రపంచ శాంతికి దోహదపడాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. అందులో భాగంగా ఈవేళ ఉత్తరాంధ్ర జిల్లాల కమిటీ బౌద్ధ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మన LIC అనగా విశాఖపట్నం LIC building దగ్గర నుంచి శాంతి ర్యాలీ నిర్వహించుకుంటూ ఇక్కడ గాంధీ విగ్రహం వరకు కూడా ర్యాలీని నిర్వహించి ఇక్కడ మన సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సమావేశంలో భాంతేజీ గారు కానీ, అలాగే మాటూరు శ్రీనివాసరావు గారు, అలాగే మన రాజేంద్ర ప్రసాద్ గారు, బొడ్డు కళ్యాణ్ గారు, ఇటువంటి బౌద్ధ ప్రతినిధులు అందరూ కూడా ఈవేళ ఇచ్చేసారండి. ఈ కార్యక్రమం ఎంతో జయప్రదంగా జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన బుద్ధగయ అటువంటి మహాక్షేత్రంలో కూడా బుద్ధుని తాలూకా అవశేషాలు ఉన్నదాన్ని వారు మరుగున పరిచి అక్కడ హిందువుల తాలూకా ప్రమేయంతో అక్కడ ఆత్మహత్య చేయడం వలన అలా కాకుండా బౌద్ధునికి అది అప్పచెంచాలి. బుద్ధునికి తాలూకా జ్ఞానోదయం పొందిన మహానీయుడు బౌద్ధుని తాలూకా అవశేషాలు గల బుద్ధుని క్షేత్రాన్ని, ఆ మహాబౌద్ధ క్షేత్రాన్ని బుద్ధగయని బౌద్ధులకు అప్పచెప్తే అది బుద్ధుని తాలూకా మార్గాల్ని, అష్టాంగ మార్గాల్ని, పంచసూత్రాలను కూడా ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడానికి బాగుంటున్న ఉద్దేశంతో ఈ మాకు అప్పచెప్పాలని చెప్పేసి వేళ డిమాండ్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ఇది ప్రభుత్వం గుర్తించాలి. అటు యోగి ఆదిత్యనాథ్ గారు కానీ, అలాగే ప్రధానమంత్రి గారు కూడా మన ప్రభుత్వం కూడా గుర్తించి దాన్ని బౌద్ధులకి అప్పచెప్పాలని చెప్పేసి డిమాండ్ చేసి ఈ కార్యక్రమం. నా పేరు Balla Nagabhushanam, Siddhartha social service and cultural వ్యవస్థాపక అధ్యక్షుడు, అనకాపల్లి.
Okay.
1949 government of Bihar రెండోది.
Universal Declaration of Human Rights Article 18, UNESCO World Heritage Site Protection Guidelines, ఈ నాలుగు పాయింట్ల మీద మనం రిఫరెన్స్ తీసుకొని ఈ లెటర్ మనం చీఫ్ మినిస్టర్ గారికి సబ్మిట్ చేస్తున్నాం. Respected sir, we the Buddhist people of India, on behalf of the State Branch Committee of the All India Buddhist Forum and representing all Buddhist organizations in India, write this letter to bring to your immediate attention the grave injustice and constitutional violation that have been against the Buddhist religious community for over 7 decades. The Mahabodhi Mahavihar in Buddha Gaya, Bihar, the holiest site for Buddhists worldwide and a UNESCO World Heritage Site, continues to be governed under the Buddha Gaya Temple Act of 1949 in a manner that violates the rights and dignity of millions of Buddhists. This situation not only undermines the fundamental rights guaranteed to Buddhists under the Constitution of India, but also disrespects the sanctity of the Buddhist teachings and the cultural significance of this site. అలాగే the All India Buddhist Forum అని ఒకటి ఏర్పడింది ఇండియాలో, వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారు ప్రస్తుతానికి ఇండియా వైడ్. అలాగే మన ఉత్తరాంధ్ర నుంచి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ అయ్యి ఈరోజు ఈ శాంతి యాత్ర, ఈ ధర్నాన్ని చేస్తున్నాం. సో మన తరపున కూడా రేపు సోమవారం కలెక్టర్ గారికి ఒక రిప్రజెంట్ చేస్తున్నాం. What is prime object అంటే to repeal the Buddha Gaya Temple Act of 1949 and form a new autonomous body, Mahabodhi Mahavihar Chaitanya Trust. దీంట్లో మనం చెప్పిన పాయింట్స్ ఏంటి? The sacred significance of Mahabodhi Mahavihar and constitution, the current BT Act 1949. ఈ యాక్ట్స్లో ఏమున్నాయంటే మనకి Article 25 and 26 of the Constitution of India. Article 25 guarantees the freedom of conscience and the right of the freely profess, practice and propagate religion. The current governance structure of the Mahabodhi Mahavihar, where non-Buddhist members have control over religious decisions and policies, is a clear violation of the right. The Buddhists are denied the ability to practice and propagate their religion freely. A decisions affecting the temple's administration and rituals are influenced by non-Buddhist individuals, specifically those with Brahmanical affiliation. అలాగే Article 26, Article 13 and 29. So అసలు యాక్చువల్గా కాన్ఫ్లిక్ట్ ఏంటి? ఈ BTMS అంటే Buddhist temple management యాక్ట్లో ఉన్నటువంటి అన్యాయం ఏమిటి? The Buddha Gaya Temple Management Committee, as per the BT Act of 1949, consists of 9 members, of whom only 4 are Buddhists. The remaining members, including the district management as a chairman, are non-Buddhists, predominantly Brahmins. అంటే 9 మందిలో 5 బ్రాహ్మిన్స్, 4 బుద్ధిస్ట్. సో ఇది కాన్ఫ్లిక్ట్, అంటే రాజ్యాంగం చెప్పిన ప్రకారం ఇది లేదు.
అంటే మనం ఆర్టికల్ 13, 25, 26, 29 ప్రకారంగా ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం. అందుకని మనం ఏం అడుగుతున్నామంటే, our humble appeal in light of these clear violations of constitutional rights, global obligations and the continued disrespect of Buddhist religious and cultural heritage, we humbly but firmly request the following actions. Immediate dissolution of the current BT Act. ఇప్పుడు ఉన్నటువంటి యాక్ట్ని ఇమ్మీడియట్గా మనం డిజాల్వ్ చేయమంటున్నాం. 1949 యాక్ట్ని డిజాల్వ్ చేయమంటున్నాం. Formation of an independent Buddhist management trust. ఒక ఇండిపెండెంట్ అంటే ఎవరికి సంబంధం లేకుండా ఒక ఇండిపెండెంట్ ట్రస్ట్ను ఒకటి ఏర్పాటు చేయమంటున్నాం బుద్ధిస్ట్ మేనేజ్మెంట్ తరపు నుంచి. Petition to the honourable Prime Minister and President of the, అలాగే ఇమీడియట్గా మనం ఒక పిటిషన్ వేస్తున్నాం ప్రైమ్ మినిస్టర్కి, ఇండియాకి కూడా. అలాగే దీన్ని, ఈ బీటీ యాక్ట్ని రివ్యూ చేయమంటున్నాం. నేషనల్ మైనార్టీ కమ్యూనిటీ కమిషన్ ఒకటి ఉంది. So national minority commission ఇమీడియట్గా ఈ బీటీ యాక్ట్ని కమిషన్ చేయమంటున్నాం. సో ఈ కంక్లూజన్ మనం ఏమిస్తున్నామంటే, మొత్తం ఈ లెటర్లో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే, this issue goes beyond simple administrative governance. It is a matter of justice, religious freedom and respect for the rights of millions of Buddhists who hold the Mahabodhi Mahavihara as their spiritual home. We sincerely hope that you, as a representative of the people and a guardian of their rights, will take immediate and decisive action to restore the dignity of the Buddhist community and protect the sanctity of the Mahabodhi Mahavihara. We remain ever grateful for your attention and understanding and look forward to your prompt and just action on this matter. Sincerely, we JAC from Uttarandhra, Andhra Pradesh. Thank you.